సంచలన నిర్ణయాలతో సీఎం రేవంత్ రెడ్డి తన మార్కు పాలన కొనసాగిస్తున్నారు. ఒకవైపు తనదైన శైలిలో పాలన కొనసాగిస్తూనే మరోవైపు గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిని బయటకు తీసేందుకు అన్ని రకాలుగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శించిన ప్రతి విషయంపై అధికారంలోకి వచ్చాక రేవంత్ రెడ్డి ఫోకస్ చేస్తున్నారు. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు, ఇరవై నాలుగు గంటల విద్యుత్తు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రాలు విడుదల చేసి నిజానిజాలు ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. కాగా తీవ్ర స్థాయిలో విమర్శలు, ఆరోపణలు చేసిన ధరణి పోర్టల్ మీద ఫోకస్ పెట్టారు రేవంత్ రెడ్డి. ఈ క్రమంలోనే ధరణిపై శ్వేతపత్రం విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే బీఆర్ఎస్ హయాంలో ప్రారంభించిన ధరణి పోర్టల్ సమస్యలకు నిలయంగా మారిందని, ఈ పోర్టల్ను అడ్డం పెట్టుకుని గులాబీ నేతలు యథేచ్ఛగా భూదందాలు కొనసాగించారంటూ తీవ్రస్థాయిలో రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నేతలంతా ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఈ పోర్టల్ వల్ల రైతుల భూములన్నీ వివాదాల్లో చిక్కుకున్నాయని, చాలా స్థలాలు అన్యాక్రాంతం అయ్యాయంటూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన తరువాత ఈ పోర్టల్ని ఎత్తేస్తామంటూ ప్రకటించారు. కాగా ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి పోర్టల్ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే త్వరలోనే ధరణిపై శ్వేతపత్రం విడుదల చేయనున్నట్లు తెలుస్తోంది. ఇతర వ్యక్తుల పేర్లపై రిజిస్టర్ అయిన ప్రభుత్వ భూముల వివరాలతో శ్వేతపత్రం ఉండనుందని సీఎంఓ వర్గాలు చెబుతున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో భూ కబ్జాలకు పాల్పడినా పాల్పడినట్టు ఆరోపణలు వచ్చినా గులాబీ నేతలే టార్గెట్గా ఈ శ్వేతపత్రం ఉండనున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ధరణి పోర్టల్పై అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ రివ్యూలో రైతులకు ఇబ్బందులు కలగకుండా పోర్టల్లో పెండింగ్లో ఉన్న రెండు పాయింట్ నలభై ఐదు లక్షల దరఖాస్తుల పరిష్కారానికి వెంటనే చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ధరణిపై ఏర్పాటైన కమిటీ చేసిన సూచనలకు అనుగుణంగా విధి విధానాలను రూపొందించాలని, రైతులు ఇబ్బంది పడకుండా దరఖాస్తుల పరిష్కారానికి అవసరమైన ఉత్తర్వులు జారీ చేయాలని స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే ధరణి సమస్యల పరిష్కారానికి మార్చిలో రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు నిర్వహించాలని రేవంత్ సర్కార్ భావిస్తోంది. మార్చి ఒకటవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు సదస్సులు నిర్వహించాలని నిర్ణయించినట్లు సమాచారం.